ప్రసాద్ గారి కోఆపరేషన్కి అభినందనలమ్మ. చాలా చక్కగా ఆలపిస్తున్న తల్లి. Okay, thank you for your career. Next మన అయినంపూడి వెంకటేశ్వరరావు గారు కూడా ముందుకొచ్చారు. వాళ్ళిద్దరిని అభినందించడం. ఒకసారి గట్టి క్లాప్స్ అండి. Right right, thank you, thank you a lot. Next పాట ఓహో ఓహో నిన్నే కోరెగా, ఇద్దరు మిత్రుల చిత్రం నుంచి శ్రీశ్రీ గీతానికి మరి డాక్టర్ ఎస్ రాజేశ్వర గారి సంగీతం అండి. ఆనాడు పి సుశీల, ఘంటసాల, ఇప్పుడు సౌజన్య మేడం మరియు ఇస్మాయిలను నేను. మరి అలాగే సుభాషిణి గారికి ఆమె యొక్క గాత్రాన్ని అభినందిస్తూ అయినంపూడి వెంకటేశ్వరరావు గారు 500 రూపాయల పారితోషికం అందజేశారండి. ఒకసారి క్లాప్స్ అండి. ఆ కళాహృదయం ఉండడం కూడా గొప్పతనం. ఎంజాయ్ చేయడం కాదు, కొంచెం మనసు అలా ఒక్కసారి. మన నెక్స్ట్ ఆగస్టులో కూడా మరి సార్ అమ్మాయి యొక్క